Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Once again, this is another promise of God for each and every one of us. జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియపరుచుచున్నానని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. రెండంతలుగా దేవుడు మనకి మేలు చేయబోతూ ఉన్నాడు. ప్రియులరా, హన్నా నాకు ఒక్క కుమారుని దయచేయను అన్నది అంతే. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసింది. హన్నా విన్నపాన్ని దేవుడు ఆలకించాడు. ఏలి యొక్క మాటను ప్రవచనపూర్వకంగా ఆమె పట్ల నెరవేర్చి ఒక కుమారుని అనుగ్రహించిన తర్వాత ఆ కుమారునికి ప్రభుకు ప్రతిష్ఠించిన తర్వాత మరలా హన్నాకి కొంతమంది పిల్లలు దేవుడిచ్చాడు. రెండంతల బ్లెస్సింగ్స్. ఒకటడితే దేవుడు సమృద్ధి అయిన ఆశీర్వాదాలు దేవుడు దయచేశాడు. ఎప్పుడు సీమోనులు, యాకోబులు, యోహానులు కొంచెం చేపలు పడితే మాకు సరిపోదని అనుకునేవారు. కానీ ఒకరోజు ఏమైందంటే, యోహాను సువార్తలు గమనించినప్పుడు నూట యాభై మూడు గొప్ప చేపలు పడ్డాయి. అంటే ఎంత మేలో ఒకసారి గమనించండి, ఆలోచించండి. వారి జీవితంలో అన్ని చేపలు రాశిని చూసి ఉండరన్నమాట. అందుకని ఇంకా పేతురు, యోహానులు, యాకోబు డిసైడ్ అయిపోయారు ఏంటంటే, ఇక చేపలు పట్టుకుని ఉండడం ఎందుకు, అసలు చేపలు రప్పించినటువంటి దేవుడే మనతో ఉన్నాడు, ఇక ఈ పని అంతా మానేద్దామని అనుకుని యేసు ప్రభుని వెంబడించడం మొదలుపెట్టారు. యేసు ప్రభు వారు వారిని మనుషులు పట్టు జాలర్లుగా మార్చి వారి ద్వారా, చదువులేని వారి ద్వారా, విద్య లేని పామర్లను బైబిల్లో ఉంది, వారి ద్వారా గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, కుంటివాడిని లేపేటట్లు, గుడ్డివాడిని బాగు చేసేటట్లు, మోగవాడికి మాట ఇచ్చేటట్లుగా మహా అద్భుతమైన కార్యాలు వారి ద్వారా దేవుడు జరిగించాడు. రెండంతలుగా దేవుడు మేలు చేస్తాడు. ఎలీషా ఏలియా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏలియా అడుగుతాడు, నీకేం కావాలని యొద్ద నుంచి అంటే, నాకేం అక్కర్లేదు కానీ నువ్వు పొందుకున్న ఆత్మలో రెండు పాలు కావాలంటాడు. అది ఎలాగా నాకు ఇవ్వడం అవదే అంటాడు. లేదు లేదు, నువ్వేం చేస్తారో తెలియదు గురువుగారు, నాకు రెండు పాలు అభిషేకం నాకు కావాలన్నప్పుడు రెండంతల ఆత్మ ఎలీషా మీదకి వస్తుంది. ఏలియా ఏడు అద్భుతాలు చేయగలిగితే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేసే రీతిలో దేవుడు ఎలీషాని దేవుడు దీవిస్తాడు. యోబుని గమనించినప్పుడు మొదట అన్ని పోగొట్టుకుంటాడు, అన్నీ పోగొట్టుకుంటాడు, ఏమీ ఉండదు అతనికి, భార్య తప్ప. మొత్తం పది మంది పిల్లలు చనిపోతారు, ఆస్తల్లో పోతుంది. కానీ ఆఖరి అధ్యాయంలో గమనించినప్పుడు యోబును రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు, రెండంతలు దీవెనిచ్చాడు. ఈరోజు నువ్వు ఏది పోగొట్టుకున్నావో అది మరలా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఏది దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ రెండంతల బ్లెస్సింగ్స్ ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్ము, విశ్వాసముంచు. రెండంతల దీవెళ్ళు, రెండంతల అభిషేకము, రెండంతల ఆత్మ, రెండు పాల ఆత్మ దేవునికి ఇచ్చి ముందుకు నడిపించబోతూ ఉన్నాడు. నువ్వు ఏదైతే అడిగావో అది పొంది ఉన్నావని నమ్ము. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు, రెండంతలుగా కార్యం చేస్తాడు. రెండంతల కార్యాలు, అద్భుతాలు నువ్వు కనులారా చూస్తావు. నీ భర్త జీవితంలో, భార్య జీవితంలో, పిల్లల జీవితంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రయాణాల్లో, పనిపాటుల్లో ఆయన నీకు తోడైండిపోతున్నాడు. ఈ వాగ్దానాన్ని బలంగా నమ్ము. దేవుడు గొప్ప కార్యం ఈ దినమంతా నీ జీవితంలో చేసి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.